నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రపంచ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా పోలీసుల ఆధ్వర్యంలో రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయం నుంచి పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ శాఖల భాగస్వామ్యంతో పట్టణంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులతో డ్రగ్ నిరోధక ర్యాలీ ప్రారంభించారు. ఈ ర్యాలీలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సైతం పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్లకార్డులు చేత పట్టుకొని డ్రగ్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం రాజగోపాల్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి సిఐ తదితరులు, అధికారులు యువత డ్రగ్కు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CI Venkatanarayana, SI Nageswararao, municipal chairperson Gadamsetti Sridevi, municipal commissioner RR Raju, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు గాను ఈ డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే స్కూల్, కాలేజెస్ యాజమాన్య వారు వారి పిల్లలతో సహా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అలాగే మున్సిపల్ సిబ్బంది, అలాగే అంగన్వాడీ ఆశా వర్కర్లు కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో ఈ డ్రగ్స్ పట్ల అవగాహన కలిగించడం, అట్లాగే ఈ డ్రగ్స్ విషయంలో ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, అలాగే ప్రజలు పోలీసు వారికి ఏ విధంగా సహకరించాలనే ఉద్దేశం మీద ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ నిర్మూలన అనేది ఒక పోలీసు వారితోనే సాధ్యం కాదు. దీనిలో ప్రజల యొక్క సహకారం చాలా అవసరం. దీన్ని ఎక్కడైనా సరే గమనించినట్లయితే, ఎవరైనా సేవిస్తున్నట్లు గమనించినా, ఎవరైనా అమ్ముతున్నట్లు తెలుసుకున్నా వెంటనే పోలీసు వారికి తెలియజేయాలి. వారి మీద కఠినమైన చర్యలు, ఎవరైతే అమ్ముతున్నారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నిర్మూలనలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలి అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి ఇంత ఘనంగా దీన్ని నిర్వహించడానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.